కాదేది ప్రైవేటీకరణకి అనరం అన్నట్టు ఈరోజు మరి ప్రతిదీ కూడా అంటే ప్రభుత్వ రంగాల్లో ఉన్న ప్రతి ఒక్క ఆ వర్క్ను కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేసుకునే దిశలో మరి మోడీ గవర్నమెంట్ ఎప్పటి నుంచి వెళ్తుంది. అయినప్పటికీ కూడా ఈరోజు మరి మోడీ మోడీ గవర్నమెంట్ అలా వెళ్ళడానికి కారణాలు ఏంటంటే అనేక మంది బడాబాబులు ఎవరైతే ఉన్నారో బడాబాబులకి కొమ్ము కాసే విధంగా ఈరోజు మోడీ గవర్నమెంట్ వెళ్తుందని చెప్పాలి. మరి ఆ కోణంలో ఆ రోజు మరి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున మరి ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అని ఒక అనౌన్స్మెంట్ చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి మరి నిరసనలు కొనసాగుతున్నాయి, ఊరేగింపులు కొనసాగుతున్నాయి, ధర్నాలు కొనసాగుతున్నాయి. మరి యొక్క కార్మికులు మరి రోడ్ల మీదకి వచ్చి వారు చేయవలసిన విధంగా మరి నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నారు. దీని అంతటికి కారణం ఏంటంటే మొదట ఏదైతే ఉందో భారత్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అంటే బిహెచ్ఈఎల్ మరి ఏదైతే ఉందో ఆ బిహెచ్ఎల్ని మరి అలాగే ప్రైవేటీకరణ దిశలో తీసుకెళ్లారు. మరి అలాగే బిఎస్ఎన్ఎల్ మరి భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ మరి దీన్ని కూడా మరి ప్రైవేటీకరణ తీసుకెళ్లారు. అలాగే ఎన్టీపీసీ, అలాగే మరి ఓఎన్జిసి, అలాగే మరి ఎయిర్ ఇండియా, అలాగే మరి హెచ్పి, అలాగే భారత్ పెట్రోలియం అంటే పెట్రోలియం సంస్థలు కూడా మరి ప్రైవేటీకరణలకు తీసుకెళ్ళిన ఈ మోడీ గవర్నమెంట్ ఈ రోజు ఏం చేస్తుందో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. మరి ఈ కోణంలోనే మరి మరి ఎక్కడి నుంచి తీసుకున్న రైల్వేని కూడా మరి మరి ప్రైవేటీకరణ చేస్తూ మన మోడీ గవర్నమెంట్ ముందుకు వెళ్ళింది. మరి అలాగే ఎల్ఐసి కూడా మరి ప్రైవేటీకరణ చేస్తూ ముందుకు వెళ్ళడం మనకు కనబడుతుంది. మరి అలాగే బ్యాంకింగ్ సెక్టర్లు ఏ బ్యాంకులు కూడా వదలలేదు. ఎస్బీఐ కానీ, పంజాబ్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, మరి పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ, ఏపీజీవీబీ కానీ, సిండికేట్ బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కానీ, అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియా, అలాగే ఇండియన్ బ్యాంక్ ఏదైతే ఉన్నాయో బ్యాంకుల సెక్టర్లు వాటితో పాటు ఏవైతే ఉన్నాయో విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ కూడా మరి ప్రైవేటీకరణ, మరి అలాగే D C I dredging corporation of India అంటే దేన్ని వదిలిందని చెప్పాలి, దేన్ని కూడా వదలలేదు. మరి ఈ రోజు వరకు కూడా ఏది దొరికితే దాన్ని ప్రైవేటీకరణగా చేసుకుంటూ ఎవరైతే అంద అదానీ అంబానీలు ఉన్నారో వారికి కొమ్ము కాసే విధంగా ఈరోజు మోడీ గవర్నమెంట్ వ్యవహరిస్తుందని చెప్పాలి. మరి ఆ కోణంలో ఏదైతే వ్యవహరిస్తుందో దాని విషయం మీద చర్చించడానికి ఈరోజు విశాఖపట్నం నుంచి మరి సిపిఎం సిఐటి నాయకులు ఎవరైతే ఉన్నారో మరి వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పటి వరకు కూడా ప్రైవేటీకరణ దిశగానే వెళ్తుంది, మీరు ఎక్కడ కూడా మరి అంటే అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఈరోజు సిఐటియు అలుపెరగని పోరాటం చేస్తుందని చెప్పాలి. ఇప్పుడు కూడా అయినప్పటికీ కూడా ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవట్లేదు. దీని అందరికీ కారణాలు ఏంటి?
ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం తిరోగమన ప్రభుత్వం, అది కార్మిక వ్యతిరేక, దేశ వ్యతిరేక ప్రభుత్వం. ఎందువల్లంటే గతంలో ప్ర ప్రైవేటు రంగాన్ని జాతికి జాతీయం చేసి జాతికి అంకితం చేశారు. కానీ ఈరోజు ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు వాళ్ళకి అంకితం చేస్తా ఉన్నాడు. అందులో ముఖ్యంగా అంబానీ కానీ అదానీ కానీ ముఖ్యంగా గుజరాత్ కార్పొరేట్స్కి అంకితం చేస్తా ఉన్నాడు. ఆ రకంగా ఈ యొక్క దేశాన్ని అంతటి కూడా గతంలో మధ్య గజని మహమ్మద్ కానీ ఇతరత అనేక మంది భారతదేశం మీద దాడి చేశారు, దోచుకుపోయారు సంపదలని. ఈరోజు భారతదేశంలోనే గుజరాత్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం వాళ్ళు గుజరాతీ కార్పొరేట్స్ ఈరోజు దేశాన్ని అంతటి కూడా కొల్లగొట్టుకునే పరిస్థితి అన్నది ఉంది. ఈరోజు అందరికీ కూడా అంబానీకి, అదానీకి, అలాగే వేదాంత కంపెనీ, అట్లాగే అనేకమైనటువంటి ప్రైవేట్ కంపెనీలకి, కార్పొరేట్స్కి మొత్తం ప్రభుత్వ రంగాన్ని అంతా కూడా దారదత్తం చేస్తున్నారు. దానికి రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అంబానీకి రిలయన్స్ అంటే కేజీ బేస్లో ఉన్నటువంటి ఆయిల్ గ్యాస్ అంకితం చేశాడు, ప్రభుత్వ రంగంలో ఉండ ఉండాల్సిన దాన్ని. అట్లా హిందుస్థాన్ జింక్ని ప్రభుత్వ రంగంలో ఉన్నదాన్ని వేదాంత కంపెనీకి అంకితం చేశాడు. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కృష్ణపట్నం పోర్టుని అదానికి అంకితం చేశాడు. అలాగే గంగవరం పోర్టుని అదానికి అంకితం చేశాడు. అంటే వీళ్ళంతా కూడా కేవలం కార్పొరేట్లకి అంకిత ప్రభుత్వ రంగాన్ని అంకితం చేయడం తప్ప ప్రజలకి మాత్రం, కార్మికులు మాత్రం ద్రోహం చేయడమే ఇది దేశద్రోహ చర్య. దేశ ద్రోహులు వీళ్ళు, ఎవరో బీజేపీ వాళ్ళు నంగనాచి కబుర్లు చెప్తూ మతాల మధ్య చిచ్చు పెడుతూ హిందూ మతం అని సనాతన ధర్మం అని ఇట్లాగా ప్రజల తాలూకు ఆలోచనల్ని పక్కదారి పట్టించడానికి ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి పని. ఈ మోడీ ప్రభుత్వం, మోడీ గారు ఇది కేవలం దొంగ దెబ్బ తీశాడు. రెండు వేల ఇరవై ఒకటి అక్కడ ఢిల్లీలో ఎర్రకోట మీద జెండా ఎగరేస్తూ జనవరి ఇరవై ఆరో తారీఖున దేశం కోసం ఉపన్యాసాలు ఇచ్చి మర్నాడే ఈ స్టీల్ ప్లాంట్ని ప్ర ప్రైవేటీకరణ చేస్తున్నాము అని చెప్తాని ప్రకటించాడంటే అతని ఆలోచనలు ఎలా ఉన్నాయి, అతని తాలూకు వైరేటి, అది విధానాలు ఏంటి అన్నది అర్థమవుతుంది. యాక్చువల్గా ఈ యొక్క స్టీల్ ప్లాంట్కి పెట్టుబడి పెట్టింది కేవలం నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే. కానీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటిది యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని ఇచ్చాయి, డివిడెండ్ రూపాయన, అట్లాగే ట్యాక్సుల రూపాయన. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయాన్ని సమకూర్చడం జరిగింది. అట్లా కరోనా టైంలో దేశవ్యాప్తంగా మొత్తం ప్రజల తాలూకు ప్రాణాలు పెట్టెల్లా రాలిపోతూ ఉంటే ఆక్సిజన్ ఇచ్చింది, వందల వేల టన్నులు ఆక్సిజన్ ఇచ్చి బ్రతికించింది, దేశాన్ని బ్రతికించింది. అట్లాంటి దే ఊపిరిని పోసినటువంటి స్టీల్ ప్లాంట్ని మోడీ ప్రభుత్వం ఊపిరి తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దీన్ని కార్మిక వర్గం కానీ ప్రజానీకం కానీ క్షమించకూడదు. ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం, టీడీపీ పార్టీ కానీ అట్లాగే జనసేన కానీ ఇవన్నీ కూడా మోడీని ఒక పన్నెత్తి మాట ఆడటం లేదు. అతని చేత రక్షిస్తాము రక్షిస్తామని చే వీళ్ళు చెప్తున్నారు తప్ప మేము ఆపు ఆపిస్తే ఆపించాము అని చెప్పేసి ఆపేసామని చెప్తాను మోడీ చేత ఎందుకు ప్రకటన చేయించలేకపోతున్నారు? మేము ఉంటుండగా ప్రైవేటీకరణ కాదన్నాడు. మరి గతంలో జగన్ కూడా అదే చెప్పాడు, మేము ఉంటుండగా ఇది ప్రైవేటీకరణ కాదు అన్నాడు. మొత్తం ఐదు సంవత్సరాలు గడిపేశాడు. ఈయన కూడా వీళ్ళు కూడా గడిపేయాలనుకుంటారా? అంటే ఆ యొక్క కత్తిని మెడ మీద అలా ఎలా చేయాలనుకుంటున్నారా? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ప్రాంతీయ పార్టీలు ఇవి కూడా కేవలం ఎన్నికలకి డబ్బుల కోసం కార్పొరేటర్లకి దారాదత్తం చేసి ఆ రకంగా చేయడం అన్నది స్పష్టంగా కనబడుతుంది. దానికి ఎన్ని ఎలక్ట్రల్ బాండ్స్, ఎన్నికల నిధులు అని అన్నది ఈ యొక్క కార్పొరేటర్లు అందరూ కూడా మేజర్ మొత్తం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మొత్తం వేలాది కోట్ల రూపాయలు బీజేపీకి ఇస్తే ఈ ప్రాంతీయ పార్టీలకు కూడా వందల కోట్ల రూపాయలు జనసేనకి ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడికి దాని అదనంగా నాలుగు రెట్లు అదనంగా ఇచ్చారు. అంటే ఇవన్నీ ఇదేని సూచిస్తుంది? మేము మీకు డబ్బులు ఇస్తున్నాం, మాకు సేవ చేయండి. డబ్బులు ఎవడికి ఇస్తాడు? వాడికి వాడి కదా వాడు సేవ చేయాలి. అందువల్ల ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ నంగనాచి కబుర్లు కానీ ఈ మోసం మాటలు కానీ ఎంతో కాలం ఇవన్నీ దాచిపెట్టలేరు. ఇప్పటికే కార్మిక వర్గం అంతా అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉండేలా ఉంటే మోడీ గారి చేత ప్రకటన చేయించండి, మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయను, మేము నిలుపుదల చేసాము అని ప్రకటన చేస్తే ఎవరైనా నమ్ముతారు. అంతేగాని ఇలాంటి రాజకీయ చౌకబారు రాజకీయాలు మాత్రం టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ వాళ్ళు కానీ చేయకూడదని చెప్పి మేము మరోసారి హెచ్చరిస్తున్నాం.
రైట్ అండి రెడ్డి గారు, ఓ మాట అంటే ఒక పక్క రైల్వే కానీ ఎల్ఐసి కానీ అలాగే బ్యాంకింగ్ సెక్టర్లు కానీ అంటే పబ్లిక్ సెక్టర్లు అన్ని తీసుకెళ్లి ప్రైవేట్ సెక్టర్లుగా మారుస్తున్నారు. అంటే దీని అంతా ప్రధానమైన కారణమైన మోడీ గారి ఉద్దేశంలో ఉందంటారా?
కేవలం ఎన్నికల నిధుల కోసమే వేలాది కోట్ల రూపాయలు దానినే ఈ రోజున ఎన్నికల్లో ఖర్చు పెట్టి వాళ్ళు గెలవడానికి కారణం ప్రధానమైనటువంటిది. మరోటి ఏంటంటే గతంలో కమ్యూనిస్టుల తాలూకు బలం ఎక్కువగా ఉండేది కాబట్టి యాభై ఆరు మంది సిపిఎం సిపిఐ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆ రోజు స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామాలు చేశారు. రాజీనామాలు చేస్తే అప్పుడు యువకుల్లో అలాగే విద్యార్థుల్లో పెద్ద రెవల్యూషన్ అనేది వచ్చింది, తిరగబడ్డారు. మా ఉపాధి కోసం స్టీల్ ప్లాంట్ కావాలి అని చెప్తాని విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అని చెప్తాను పెద్ద ఉద్యమం నడిపారు. ముప్పై రెండు మంది ప్రాణాలు అర్పించడం అనేది జరిగింది, బలిదానాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా సాధించడం జరిగింది. ఎవరు కమ్యూనిస్టుల తాలూకు మొట్టమొదటి అడుగు ఆ రకంగా ముందుకేయడంతో. మరి ఈ రోజు స్టీల్ ప్లాంట్ని రక్షించడానికి కమ్యూనిస్టులకి ఎమ్మెల్యేలు ఎవరున్నారు?
గతంలో ఏడుగురు ఎంపీలు రాజీనామా చేశారు. మరి ఇప్పుడు ఎంపీలు ఎవరున్నారు? ప్రజల తరఫున, కార్మిక వర్గం తరఫున అడగడానికి ఎవరు కూడా ఎవరు లేరు. అంచేది ఇది ఎవరికి నష్టము? విశాఖ నగర కార్మిక వర్గానికి, అలాగే విశా మొత్తం దేశానికి ఈరోజు నష్టంగా అన్నది ఏర్పడింది. ఎప్పుడు కమ్యూనిస్టు తాలూకు ప్రాధాన్యత ఏమిటి, అవసరం ఏంటి అన్నది ఇప్పుడు కార్మిక వర్గం గుర్తించారు అన్నది ఒకటి. రెండోది, కమ్యూనిస్టులు బలంగా ఉండేటప్పుడు యూపీఏ వన్ టైంలో బిహెచ్పిని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తే సిపిఎం పార్టీ అరవై నాలుగు ఎంపీలు, వామపక్ష ఎంపీలు ఉన్నారు కాబట్టి అక్కడ కామన్ మినిమం ప్రోగ్రామ్ అన్నది మన తాలూకు బలంతో వాళ్ళు ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి దాన్ని బిహెచ్ఎల్లో విలీనం చేయించగలిగారు సీతారాం ఏచూరి గారు. అట్లాగే షిప్ యార్డ్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, అమ్మేస్తామని ప్రయత్నం చేస్తూ ఉంటే దానిని Sitaram Yechury C P M all India కార్యదర్శి ఆయన డిఫెన్స్లో విలీనం చేయించడానికి చేశారు. అంటే మనం బలంగా ఉండడం వల్ల ఆ రోజు ఆ రోజు ఆ మన ప్రభావంతో మన మన మా తాలూకు ప్రాధాన్యతతో అక్కడ ప్రభుత్వం నడవడం వల్ల ఆ రోజు చేయగలిగాము. ఈరోజు ఆ బలం లేదు. దానికి కారణం ప్రజానీకము, కార్మిక వర్గము అంత వాళ్ళకి అండదండలుగా వాళ్ళ తాలూకు పోరాటాలకి వాళ్ళకి ఆ రకంగా వాళ్ళకి అండదండ ఉన్నటువంటి ఈరోజు సిఐటి కానీ సిపిఎం కానీ ఉండడానికి శక్తి అన్నది లేదు. అందుకనే చాలా స్పీడ్గా మోడీ ప్రభుత్వం కానీ, దీని ఆద్యుడు కాంగ్రెస్ ప్రైవేటీకరణ విధానాలు తీసుకొచ్చింది పివి నరసింహరావు ఆయన. దానిని ఈయన అక్కడ పోరాటం చేయడం ద్వారా అడ్డుకునే వాళ్ళు ప్రైవేటీకరణ చేయకుండా. కానీ ఈ రోజున బరి తెగించేసి బీజేపీ ప్రభుత్వము, అందులో మోడీ, ముఖ్యంగా మోడీ షాలు, అమిత్ షాలు వీళ్ళు బరి తెగించి ఈరోజు ప్రైవేటీకరణ మా తాలూకు విధానము అని చెప్పేసి అని అంత తలబిరుసుగా చెప్తా ఉంటే మరి వీళ్ళని ఏం చేయాలి? మొత్తం పంచలోడ చేసి ఈ బీజేపీ వాళ్ళకి, దా అలాగే ప్రైవేటీకరణ వాళ్ళు ఏ పార్టీ అయినా సరే వాళ్ళని పంచలోడ చేసి ఎంట తేలినప్పుడు మాత్రమే వాళ్ళకి భయం కలుగుతుంది. ఈ యొక్క ప్రైవేటీకరణ విధానాల నుంచి విరమించుకుంటారని చెప్పేసి అని నేను కార్మిక వర్గానికి అలాగే ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.
రైట్. ఒక సీనియర్గా, ఒక సిపిఎం సీనియర్ నాయకులుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడ కొన్ని వేల మందితో మీటింగ్ పెట్టారు అదే స్టీల్ ప్లాంట్ దగ్గర. అందు దానికి మరి సిఐటియుగా మీ పాత్ర కూడా ఆ రోజు వచ్చారు, మీరు పాల్గొన్నారు. మరి ఎవరైతే ఉన్నారో అఖిల పక్షం వాళ్ళంతా ఉన్నారు. మరి అక్కడ ఆయన మీటింగ్ పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మీటింగ్ పెట్టారు, మరి కాంగ్రెస్ నాయకులు కూడా పెట్టారు. అందులో విజయసాయి రెడ్డి గారు కూడా తన వంతు పాత్ర కూడా పోషించేశారు. మరి అందరూ పోషించారు. జగన్ గారు మరి చెడ్డ ఆయన చేస్తున్నారు అని చెప్పిన వాళ్ళు ఈరోజు మరి పదవి ఎక్కి ఎక్కినన్నే మూడు సంతకాలు దేని మీద పెట్టారు? మరి స్టీల్ ప్లాంట్ ఎందుకు మర్చిపోయారు?
ఇప్పుడు జగన్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ కేవలం వాళ్ళ ఓట్ల రాజకీయం కోసం స్టీల్ ప్లాంట్ అంశాన్ని వాళ్ళు తీసుకోవడం అనేది జరిగింది. రెండోది అయితే పవన్ కళ్యాణ్ గారికి చిత్తశుద్ధి ఉన్న మనిషే, నాయకుడే. కానీ ఈ రోజున బీజేపీ సంకలెక్కడం వల్ల వాళ్ళ విధానాలు మోయవలసిన పరిస్థితి అన్నది ఏర్పడింది. గతంలో ఇక్కడే గాంధీ బొమ్మ దగ్గరే డీసీఐని, అంటే డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని, దానిని ప్రైవేటీకరణ చేస్తామంటే దాన్ని అడ్డుకోవడానికి ప్రైవేటీకరణ చేయకూడదని సిఐటియు ఒంటరిగా పోరాటం చేస్తున్న సందర్భంగా, ఇక్కడ ధర్నా చేస్తున్న సందర్భంగా సిహెచ్ నరసరావు పక్కకి పక్కనే పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మీ యొక్క ఉద్యమానికి నా అండదండలు ఉంటాయని చెప్పి అనడం జరిగింది. ఆ రకంగా ఆయన సపోర్ట్ చేశాడు. డీసీఐ నిలబడింది, ప్రైవేటు అవ్వలేదు, దాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగడం అనేది జరుగుతుంది. మరి ఆ తాలూకు బుద్ధి ఏమైంది పవన్ కళ్యాణ్ గారికి మేము అడుగుతున్నాం. అప్పుడు నువ్వు సపోర్ట్ చేసేవే, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాట్లాడేవే, ఉద్యమం ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమానికి సపోర్ట్ చేసేవే, మరి అలాంటిది ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తానంటే మరి నా జోబిలో ఉన్నాడు మోడీ గారు, నేను ఎంత చెప్తే ఆయన అంతే వింటాడు అని చెప్పేది అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎందుకు దాని మీద పదవి ఇవ్వటం లేదు? గతంలో ఉన్నటువంటి నీ తాలూకు నిజాయితీ ఇప్పుడు నిజాయితీ కోల్పోయావా, చిత్తశుద్ధి కోల్పోయావని మేము ప్రజ పవన్ కళ్యాణ్ గారిని అలాగే జనసేనని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రైట్ అండి రెడ్డి గారు, అంటే ఈ విధానంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రైవేటీకరణ విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్?
ప్రైవేటీకరణ చేయడం అంటే ఇది దేశద్రోహము. ఈరోజు ప్రభుత్వ రంగం ఉండబట్టికే ప్రపంచవ్యాప్తంగా సంక్ష ఆర్థిక సంక్షోభాలు వచ్చినా భారతదేశంలో ఆర్థిక సంక్షోభం అనేది ప్రభావం అన్నది చాలా తక్కువగా పడింది, నిలదొక్కుగా కలిగింది. అలాంటి నిలదొక్కుకోగలడానికి అవసరమైనటువంటి ప్రభుత్వ రంగం ఇక్కడ ఇక్కడ ఉండడం వల్ల, భారతదేశంలో ఉండడం వల్ల అది ఆ విధమైనటువంటి దాన్ని భారతదేశాన్ని రక్షించగలిగింది ఆర్థిక సంక్షోభం నుంచి. ఇప్పుడు అంత ప్రైవేటీకరణ అయిపోతే మళ్ళీ అమెరికా లాగా, బ్రిటన్ లాగా, ఇతర పాశ్చ పశ్చిమ దేశాల్లాగా మళ్ళీ ఆర్థిక సంక్షోభం అవుతున్న సందర్భంలో ఇది మనం కూడా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తూ వస్తుంది.
పరిస్థితి
కాబట్టి ఏంటంటే ప్రైవేటీకరణ విధానాలు ఇది దేశానికి అరిష్టము. ప్రభుత్వ రంగంలో ఉండడం వల్ల స్వయం సమృద్ధి చేసుకోవడానికి ప్రభుత్వ రంగం అనేది పెట్టిన కాన్సెప్ట్ అది. మనమే మందులు తయారు చేసుకోవడం, మనమే ఉక్కు తయారు చేసుకోవడం, మనమే మొత్తం రాకెట్లని అంతరిక్ష అంతరిక్షంలోకి రాకెట్లు ప్రయోగించడం, మనమే సొంతంగా విమానాలు తయారు చేసుకోవాలని హెచ్ఏఎల్ కానీ, అలాగే ఆయుధాలు తయారు చేసుకున్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు కానీ మనమే తయారు చేసుకున్నాం, మనమే ఏర్పాటు చేసుకున్నాం. అలా బ్యాంకింగ్ వ్యవస్థ ఇవన్నీ చేసుకోవడం జరిగింది. దేశాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం కోసం, దేశాన్ని ఒక నూతన నూతనంగా అభివృద్ధి చేసుకోవడం కోసం. ఎందువల్లంటే బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పీల్చి పిప్పి చేశారు కాబట్టి, దోచుకుపోయారు కాబట్టి, పేద దేశంగా మనం ఏర్పడడం కాబట్టి మనము ఇతర దేశాల మీద ఆధారపడకుండా మనం స్వయం సమృద్ధి చేసుకోవడానికి ఈ ప్రభుత్వ రంగాన్ని కేంద్రం తాలూకు ఆధీనంలో నిర్మించడం జరిగింది. దాన్ని తూట్లు పొడుస్తున్నారు. ఇది దేశానికి అరిష్టము, దేశద్రోహం అని చెప్పేసి అని ప్రభుత్వానికి తెలియజే హెచ్చరిస్తున్నాం.
మరి దీంతో పాటు ఎవరైతే మరి నిర్వాసితులు ఉన్నారో మరి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే ఈ రోజు అరవై నాలుగు గ్రామాలు మరి దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని మరి పంచించిన నిర్వాసితులు కూడా మనతో పాటు ఉండడం విశేషం. వారితో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. రైట్, చెప్పండి సార్, అంటే ఈ రోజు వరకు మీరు చేసిన త్యాగం అంటే రానున్న దినాల్లో నీరు గారిపోతుందేమో ఒక భయం, ఒక అంటే కొనసా కనుసన్నల్లో వెళ్ళవలసి వస్తుంది. అంటే అటు భయాందోళనకు వెళ్ళవలసిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రోజు అరవై నాలుగు గ్రామాలు మీరు ఇచ్చారు. రెండోది ఏంటంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఇచ్చారు. వేల ఎకరాల భూమిని, వంద ఎకరాలు కాదండి. ఈ రోజు దగ్గర దగ్గర పద్నాలుగు వందల ఎకరాలని మరి ఏదైతే ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఏ ఎయిర్పోర్ట్ కానీ ప్లాన్ ప్లానింగ్ లో ఉందో అది పద్నాలుగు వందల ఎకరాల భూమి. కానీ ఇక్కడ ఏంటి ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఈరోజు మరి ఆ స్టీల్ ప్లాంట్కి ఆనాడు ఇచ్చారు ఇందిరమ్మ గారు గవర్నమెంట్ లో. మరి ఈరోజు ఆ భూమి ఏమైపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది, మీ అందరి పరిస్థితులు ఏంటి?
ఉట్టికి ఎగరండ్రా అంటే ఏదో ఆకాశానికి ఎగిరేటట్టు ఆ రోజు మేము బాగోపోయినా సరే మా పిల్లలు మా భవిష్యత్తు తరాలు బాగుపడతారు, ఊరు బాగుంటే అందరం బాగుంటామనే ఉద్దేశంతో ఆ రోజు ఈ స్టీల్ ప్లాంట్కి మేము భూములు ఇవ్వడం జరిగింది. మరి ఇదే భూములు పట్టుకొని ఇచ్చేవాడిని ఎక్కడ స్థానికుడు అన్నోడిని గుర్తింపు లేకుండా ఇప్పుడు పాలకులందరూ కూడా మా మీద కక్ష కట్టినట్టు స్థానిక ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళే మా మీద దయ లేకుండా అయిపోయింది. మరి మమ్మల్ని అన్యాయం చేయాలనా లేకపోతే భవిష్యత్తులో మమ్మల్ని ఊర్లో నుంచి లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఉద్యోగాలు ఇస్తాము, మీ భవిష్యత్తు తరాలకి నాంది ఈ స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్ది అనేసి చెప్పడంలోనూ ఆశపడి నమ్మాము. నమ్మినందుకు నమ్మకద్రోహం స్థానికులు మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. మరి ఇలాంటి దానికి మోడీ గారు కూడా కొంత తోడయ్యి దీన్ని ప్రైవేటీకరణ చేయాలని అనుకుంటే ఎటుపోతుందో ఈ దేశం అన్నట్టు మేము ఎందుకు ఆ రోజులు ఎలాగ ఆలోచించాము, మా బుర్ర తక్కువ వచ్చా లేకపోతే ఆ రోజు బుద్ధి లేక చేసామా, చాలా తప్పు చేసామని బాధపడుతున్నాం.
మీ పేరు చెప్పండి.
గొలగానప్పారు గాజువాక.
రైట్, అప్పారావు గారు, ఇదే ప్రైవేటీకరణ విషయంలో గత అంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ నాయకుడు పల్లా శ్రీనివాసరావు గారు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, రాష్ట్ర నాయకుడు కూడా, ఆయన ఒక మాట అన్నారు, మమ్మల్ని గెలిపించి చూడండి, ప్రైవేటీకరణ కాకుండా చేస్తామంటే అంటే వేల మెజార్టీని మీరు ఇచ్చి గెలిపించారు. ఈ రోజు సైలెంట్ అయిపోయారు. దాన్ని ఏమంటారు?
సార్, ఏదైనా సరే అధికారం కోసం గడ్డి తినే రాజకీయ నాయకులంటే దీనికి ఉదాహరణ ఇదే. మరి ఆ రోజు పదవులు లేనప్పుడు నేను వస్తే మీకు ఏదైనా న్యాయం చేస్తానని, నేను వచ్చిన తర్వాత నేను ఏమి చేయలేకపోతున్నానని చెయ్యిలు దులిపి మేము ఉన్నంత వరకు ప్రైవేటీకరణ ఆగదు అంటే రేపు మీరు లేనప్పుడు అయిపోతుంది అని అర్థమా? అనుమానాలు రేసెక్కే చెట్టు ఇప్పుడు ప్రజెంట్ స్థానిక ఎమ్మెల్యే చెప్పే మాటల మీద మాకు అనుమానాలు ఉన్నాయి. నిజంగా స్థానికులకి న్యాయం చేయాలి. ఆ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కన్నా అవనానేసి ఏడు రోజులు ఎనిమిది రోజులు నిరాహార దీక్షలో కూర్చున్న ఆయన ఈ రోజు పౌర ప్రభుత్వం మాది వచ్చింది, మా చేతిలో ఏమైనా సరే చేయగలం, మేము చేస్తే చట్టం అవుతుందన్న గోర ఈ రోజు చేయడానికి వెనకాడుతున్నారంటే మోడీకి ఊడుకుని కట్టడానికే ఈ ప్రయత్నం. మా మీద ప్రేమతోటి కాదు, రాజకీయ ఎత్తుగడ అనేసి మేము అందరం నమ్ముతున్నాం.
రైట్ అండి. మీరు నిజంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారని చెప్పి వాళ్ళు గెలిపించమంటే ఏడు ఎమ్మెల్యేలు ఇచ్చారు. అంటే ఏడు నియోజకవర్గాలు కూడా వారు నిలబెట్టారు. అంటే మీరు ఆ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీని ఈరోజు పాలకపక్షం చేశారు. మరి ఈరోజు మిమ్మల్ని పక్కన పెట్టడం అనేది దీన్ని ఏ విధంగా చూడాలండి?
ఏ విధంగా చెప్పాలన్నా సరే రాజకీయం జనాలతో చేయాలని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ఎలా అయితే మనం చేయడానికి అవకాశం ఉంటుందంటే పవర్ ఉంటేనే అవుతుందని ఆ పవర్ కోసం ఏదో నా అనకూడదు కానీ మరి మాయలు చేసిన మంత్రం చేసినా సరే పవర్ సంపాదించాలని యావ ప్రజానీకాన్ని మోసం చేశారు. ఈ మోసాన్ని తిప్పుకొట్టాలంటే ఎన్ని రోజులు ఉండదు, భవిష్యత్తులో మళ్ళీ దీనికి అనిపిస్తారనేసి మేము ప్రకటన చేస్తున్నాం.
రైట్ అప్పారావు గారు, ఈరోజు స్టీల్ ప్లాంట్ అంటే ఉందంటే కాదండి, విశాఖపట్నం ఉందంటే స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడే ఈరోజు గాజువాక నెంబర్ వన్ సిటీగా ఎదిగింది, నెంబర్ వన్ సిటీగా ఉంది. ఈ రోజు కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ పెద్ద పెద్ద హాస్పిటల్ కానీ వెలగొందుతున్నాయంటే కేవలం ఓన్లీ స్టీల్ ప్లాంట్ మీదే. కొన్ని వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు, వేల మంది కార్మికులకు కుటుంబాలు ఉన్నాయి, బంధువులు ఉన్నారు, బాగారులు ఉన్నారు, వారు చేసే వ్యాపారాలు ఉన్నాయి. మరి ఇంతమంది వ్యాపారాలన్నీ మీరు రోడ్డు మీద పడిపోతున్నాయి కదా. ఒకవేళ ప్రైవేటీకరణ దిశగా కానీ నిజంగా వెళ్తే మరి పరిస్థితి
సార్? ఆల్రెడీ ఇప్పటికే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి సూచనగా మేము ప్రైవేటీకరణ చెయ్యము అని అంటూనే నిన్న కాక మొన్న నాలుగు వేల మందిని రోడ్డుకి ఈడ్చారు. దీని ప్రకారంగా దీని ప్రభావం ఆటో నగరం మీద కూడా పడుతుంది. అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికే వెళ్తావు అన్నట్టు అడుక్కునే పరిస్థితి చేయాలని ఈ పాలకవర్గం చూస్తుంది. దాంట్లో బీజేపీ తోటి పొత్తు కూడడం కూడా చాలా తప్పు. ఆ రోజు బీజేపీ ప్రభుత్వంతో కూటమిగా కలడమే తప్పు. అయినా సరే పదవి కోసం ఏదైనా చేస్తామని పదవి ఆకాంక్షతోటి మమ్మల్ని మోసం చేశారని మేము చెప్పుకుంటున్నాం.
రైట్ అండి అప్పారావు గారు, అంటే రానున్న దినాల్లో ముప్పై రెండు మంది మీరు త్యాగం చేశారు ఆనాడు, మరి అరవై నాలుగు గ్రామాలు ఇచ్చాయి, ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని పంచారు. రానున్న దినాల్లో నిర్వాసితులుగా మీరు ఏ స్టెప్ తీసుకోబోతున్నారు?
ఏదేమైనా సరే రాబోయే రోజుల్లో మాత్రం మొత్తం ప్రపంచంలోనే దిక్కుతోచని పరిస్థితులు మా నాయకులందరినీ గుణపాఠం చెప్పే పరిస్థితిగా మేము ఆలోచన జరుపుతున్నాం. రాబోయే రోజుల్లో ఎవరు ఏ మాయ చెప్పినా సరే మాయ మాటలు వినే పరిస్థితి లేకుండా మేము అయితే మా స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి, స్థానికులుగా మేము నిలదొక్కాలి. ఎక్కడి నుంచో గంపల కొండలు పెట్టుకొని వచ్చిన వాళ్ళం కాదు, మేము ఇక్కడ స్థానికులు అనేసి మా సత్తా ఏటో చూపిస్తామని రాబోయే రోజుల్లో మీ అందరికీ తెలియజేస్తాం.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణ అనేది మరి దేశానికి అది అరిష్టమే కానీ ఎట్టి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అది బాగోగులు చూసే విధంగా అది లేదని. ఎందుకంటే ఏమైనా మన సొంతగా మనం తయారు చేసుకోవాలి, మన సొంతగా నిధులు తయారు చేసుకోవాలి, కానీ సొంతగా కంపెనీలు తయారు చేసుకోవాలి. ఆ విధంగా తయారు చేసుకోవడం వల్ల మ్యాన్ పవర్ ఇవ్వగలుగుతాం మనుషులకి. మరి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి కార్మిక రంగంలో మరి ముందుకు సాగే విధంగా మళ్ళీ కొనసాగించే విధంగా వారికి జీతభత్యాలు ఇవ్వగలుగుతాం. అలాగే మరి ఏదైతే మరి ఈ రోజు ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారో బ్యాంకింగ్ సెక్టర్ కానీ, రైల్వే కానీ, అలాగే మరి D C I ditching corporation of India కానీ మరి ఏవైతే ఉన్నాయో పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టర్లు ఏవైతే ఉన్నాయో ఆ కోణంలో ఈరోజు విశాఖపట్నానికి మూలధనమైన స్టీల్ ప్లాంట్ కూడా మరి ప్రైవేటీకరణ చేసే విధానంలో తీసుకెళ్తున్న ఇదంతా మంచి పద్ధతి కాదని, ఏదేమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ వన్ వైజాగ్, వేణుగోపాల్.